ఏమో నీళ్ళన్నా తాగు నువ్వు బయటకు వచ్చా.
BHK bulls బచ్చిగారి హరికృష్ణ నాయుడు, విజయలక్ష్మి నాయుడు గారండి. ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. వీరు వరుసగా 5 మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయండి ఈ గిత్తలు.
ఈ విభాగంలో 14వ జతగా BHK bulls బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత 14వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. BHK bulls బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేవో కేక, ఆహా! కేవో కేక, ఆహా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. BHK bulls బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఆహా! కేక, ఆహా! ఆహా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్రమల బాల వెంకటరెడ్డి గారి జత. ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. బచ్చిగారు విజయలక్ష్మీనారాయణ గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
కేక
అన్నా
ఆహాహాహా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 3 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. బచ్చగారి విజయలక్ష్మీనారాయణ గారు ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
మురళి.
ఐదవ రౌండ్ 1700 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ఈ జత 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 13 సెకండ్లు. అయ్యా ఎవరు కూడా ఎద్దుల మధ్య తిరగద్దు, గమనించుకోవాలి. ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి, గమనించుకోవాలి. ఆహాహా కేవో కేక. ఆహాహాహా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 19 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆగాలి, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి. ఆహాహా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 38 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. ఆహాహాహా కేక ఆహా చెవో కేక ఆహా. అవుటర్స్ దూరంగా ఉండాలి. కేక అవుటర్స్ దూరంగా ఉండాలండి చెప్తున్నారు కమిటీ వాళ్ళు. సమయం 4 నిమిషాలు.
అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 41 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 41 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవేడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శిస్తారు. కోట్ల ఎద్దుల మధ్య తిరగడం బాగానే కాదు, గమనించుకోవాలి. సమయం 3 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 49 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 100 రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. ఆహా, సెకండవ రౌండ్ 3000 తిరిగి తిరిగి 103 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహాహాహాహా, కేవో కేక, ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో 103 అడుగుల. ఒక్క చేతితో ఈశ్వరుడు గారు, ఏమంటే ఈశ్వరుడు గారు నేనేం చేయాలి? సమయం 30 సెకండ్లు. ఇంకా 30 సెకండ్లు ఉండగానే సమయం పోటీ నుండి విరమించుకున్నారండి. 30 సెకండ్లు ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు.
30 సెకండ్లు టైం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారండి.
శ్రీ లింగమయ్య స్వామి వారి ఆశీస్సులతో బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండల, ప్రకాశం జిల్లా వద్ద 3900 అడుగుల దూరాన్ని లాగి ఇంకా 30 సెకండ్లు.